Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
బీజేపీ నాయకులు మాజీ ఎంపీపీ వాసాల రమేష్ మీడియాతో మాట్లాడుతూ రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను, రైతుల అవసరాల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం అలసత్వం ప్రదర్శిస్తున్నాయి. ఏ రకంగా వాగ్దానాలు చేసి అమలు పరచలేకపోతున్నారన్న విషయం లోపల రైతు సమస్యలపై స్పందిస్తూ రైతుల బాసటగా నిలవనున్నారు. రైతుల పరిస్థితి వర్షాభావ పరిస్థితుల వలన కరువు రాష్ట్రంలో నెలకొన్నందున ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం మరియు గత ప్రభుత్వాల ముందస్తు ప్రణాళికలు లేనందున వారికి ఏ రకమైన ఇబ్బందులు కలుగుతున్నాయి మరియు పంటకు సాగునీరు ఎంత అవసరం, వారికి ఆర్థికంగా కానీ ఇతరత్ర ఇబ్బందులు ఇలాంటి సహకారం అందించాలని ముందస్తు ప్రణాళికలు లేకుండా రైతులు దాదాపు కరీంనగర్ నియోజకవర్గంలో వెయ్యి ఎకరాల వరి దాదాపు ఎండిపోయే పరిస్థితి వచ్చింది.
గౌరవనీయులు కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారు రైతులు ఈరోజు ఎదుర్కొంటున్న ఇబ్బందులను మరి వారికి ఏ రకంగా ప్రభుత్వాలు వారి రైతుల అవసరాల పట్ల అలసత్వం ప్రదర్శిస్తూ ఉన్నాయి, మరి ఏ రకంగా వాగ్దానాలు చేసి వారు అమలు పరచలేకపోతున్నారనే విషయంలో పట్ల రైతు సమస్యలపై స్పందిస్తూ రైతులకు బాసటగా నిలవడానికి మరి నిన్నటి రోజున వారు రైతు దీక్ష పేరు మీద రైతులకు భరోసా ఇచ్చే క్రమంలో మరి పార్లమెంట్ ఆఫీసులో నిన్న పది గంటల నుండి రెండు గంటల వరకు సుదీర్ఘంగా వారు దీక్ష చేపట్టినారు. మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఈరోజు రైతుల పరిస్థితి వర్షాభావ పరిస్థితుల వల్ల మరి కరువు, దాదాపు కరువు లాంటి సిచ్యువేషన్ ఈరోజు రాష్ట్రంలో నెలకొని ఉన్నందున మరి రైతులు ఎంతో బాధపడుతున్నప్పటికీ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కానీ మొన్నటి వరకు అధికారం చెలాయించిన గత ప్రభుత్వం కానీ మరి రైతుల పట్ల ముందస్తు ప్రణాళిక లేని కారణంగా మరి వారికి ఏ రకమైన ఇబ్బందులు ఎదురు కాబోతున్నాయి, మరి పంటలకు సాగునీరు ఎంతో అవసరము, వారికి ఆర్థికంగా కానీ ఇతరత్ర ఇన్పుట్లు ఇన్పుట్లు అందించడంలో కానీ ఎలాంటి సహకారం చేయాలనే ముందస్తు ప్రణాళికలు లేని కారణంగా ఈరోజు అకస్మాత్తుగా వర్షాభావ పరిస్థితులు ఏర్పడ్డ కారణంగా మరి రైతులు దాదాపు కరీంనగర్ నియోజకవర్గంలోనే శాసనసభ నియోజకవర్గంలో వెయ్యి ఎకరాల వరి విస్తీర్ణము దాదాపు ఎండిపోయే పరిస్థితులు వచ్చినాయి. మరి దానికి సాగునీరు అందించకపోవడం ప్రభుత్వ కారణము వైఫల్యమైతే మరి ఇంకా ఒకటి రెండు తడులు కానీ వస్తే దాదాపు ముప్పై నలభై శాతము ఒక వెయ్యి ఎకరాల పంటకు మరి ఎంతో రైతులకు చేయూతగా ఉండేది. ఒక కరీంనగర్ శాసనసభ నియోజకవర్గంలో ఆ పరిస్థితి ఎదుర్కొంటూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా చూస్తే మరి వేలాది ఎకరాలు, లక్షలాది ఎకరాలు ఈరోజు ప్రభుత్వ అలసత్వం వల్ల మరి ఎండిపోయే, నీరు అందించక ఎండిపోయే పరిస్థితి నెలకొని ఉన్నది.
మరి దీనికి ప్రస్తుతము అధికారం చెలాయిస్తున్న కాంగ్రెస్ వారే బాధ్యత సంపూర్ణంగా బాధ్యత వహించాలి. మరి వారు గతంలో అధికారంలోకి రాకముందు మరి ఎకరానికి ఐదు వందల రూపాయలు మరి బోనస్గా ఇస్తాము మా క్వింటాల్కి ప్రతి రైతుకి అని ప్రకటించారు. మరి కేవలం అధికారం వచ్చిన తర్వాత వంద రోజుల లోపల మేము ఈ మా వాగ్దానాలన్నీ అమలు చేస్తామని ప్రకటించిన వాళ్ళు మరి ఆ రకంగా ప్రణాళిక చేసుకోవాల్సిన అవసరం ఉంటే వారికి తెలుసు రాబో కాలంలో పార్లమెంట్ ఎన్నికలు ఉంటాయి. మరి ఆ ఎన్నికల సమయంలో ఎలాంటి వాగ్దానాలు అమలు చేయలేని పరిస్థితి ఉంటుంది. మరి కోడ్ ఆఫ్ కండక్ట్ వల్ల మరి ముంగటికి పోలేని పరిస్థితి ఉంటుందని తెలిసినప్పటికీ కూడా కేవలం వాళ్ళ అధికారం కాపాడుకోవడానికి, వాళ్ళ అధికారం చలాయించడానికి, అధికారంలో ఆనందపడడానికి వాళ్ళు ఈ వంద రోజుల సమయాన్ని కేటాయించి వాళ్ళు వాడుకున్నారు. కానీ మరి ఈ దేశానికి వెన్నెముక, రాష్ట్రానికి వెన్నెముక, మరి వ్యవసాయ ఆధారిత పైనే రైతులందరూ ఎక్కువగా జీవిస్తూ ఉన్నారు. వారే ఎక్కువ శాతం మంది రైతులే ఉన్నారు. కాబట్టి వారి సంక్షేమాన్ని వాళ్ళు మరి విస్మరించిందంటే కేవలం వాళ్ళ స్వార్థ బుద్ధితోటి, వాళ్ళ స్వార్థాని కోసమే వాళ్ళు మనుగడ కోసమే వాళ్ళు చేసుకున్నారు. కానీ ఈ రైతుల పట్ల మరి చేసిన వాగ్దానాల పట్ల ఏమాత్రం కూడా వాళ్ళు శ్రద్ధ వహించలేదు, శ్రద్ధ వహించే చర్యలు కూడా చేపట్టలేదు. దీనికి చాలా రైతాంగంకు వాళ్ళు జవాబుదారీగా ఉండవలసిన అవసరం ఉన్నది. మరి ఐదు వందల బోనస్ ఇప్పుడు పంట చేతికి వచ్చే పరిస్థితి ఉన్నది. మరి పోయిన పంట పోయిన పోతా ఉన్నది. దాదాపు నలభై నుండి యాభై శాతం పంట నష్టం జరిగినప్పటికీ మిగిలిన వచ్చిన పంటకైనా కనీసం బోనస్ జోడించి వాళ్ళు ఇస్తే మరి రైతులకు ఎంతో లాభదాయకంగా ఉపయోగకరంగా ఉంటుంది అనే విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, మరి జిల్లా మంత్రులు కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ ప్రత్యేకమైన దృష్టి సారించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి వారు ఏం చేస్తారో తెలియదు వారు, కానీ రైతులు మాత్రము బాసటగా నిలవాల్సిన బాధ్యత సంపూర్ణంగా కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్నది. మరి అదేవిధంగా వారు రెండు లక్షల రూపాయలు మరి పంట రుణమాఫీ చేస్తారని కూడా వాగ్దానం చేసిండ్రు. మరి ఈ సందర్భంగా వాళ్ళు రుణం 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 బారిన పడి మరి డిఫాల్టర్గా రైతులందరూ ఈరోజు వాళ్ళకి ఇతరత్రా కూడా ఏం లోన్ రాకుండా వాళ్ళు ఎంతో ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. మీరు రుణమాఫీ చేయలేదు, గతంలో ఉన్న ప్రభుత్వం లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తారని వాళ్ళు నెరవేర్చలేదు. తద్వారా ఏం జరిగిందంటే బ్యాంకులో వాళ్ళు మేము అధికారంలోకి వచ్చినాక వెంబ వెంబడే మీకు రుణమాఫీ చేయిస్తామని ప్రగల్భాలు పలికిన మరి నేటి ముఖ్యమంత్రి మరి ఈరోజు ఎందుకు రైతులను అసలు రుణమాఫీ చేయకపోవడము, మరి వాళ్ళు కడతారనే ఉద్దేశంగా వీళ్ళు కట్టకపోవడము, మరి డిఫాల్ట్లో మరి వాళ్ళు రుణం రుణ రుణం బారిన పడిపోయి మరి బ్యాంకులు ఇతరత్ర వాళ్ళ పిల్లలకి ఏదైనా లోన్ కావాలంటే కూడా, ఇతర వ్యాపారం చేసుకోవడానికి ఏదైనా అప్పు తీసుకోవాలంటే కూడా మరి ఈరోజు బ్యాంకు వాళ్ళు నిరాకరించే పరిస్థితిలో మరి వాళ్ళని నెట్టివేసినారు. దీనికి కూడా సంపూర్ణంగా ప్రభుత్వమే బాధ్యత వహించాలి, కాంగ్రెస్ ప్రభుత్వము. కాబట్టి ఈ రైతు సోదరులు మరి ఏదైతే ఉన్నదో గతంలో నుంచి కూడా ఇప్పుడు చాలా బజారున పడి మరి మిక్కిలి కడు కష్టంతో వాళ్ళు బజార్లోకి వచ్చే పరిస్థితి ఉన్నది. కాబట్టి రేపు రాబో కాలంలో కూడా మరి నిన్నటి నుంచి రైతు కొనుగోలు కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తామని చెప్తా ఉన్నారు. ఒకవైపు పంటలు రావడంలోనే ఆలస్యమవుతా ఉన్నది, వచ్చిన పంటలు కొనడానికి మరి వాళ్ళు బోనస్ ఇవ్వడానికి నిరాకరించడము, తర్వాత ఈ రుణమాఫీ చేయకపోవడము, మరి ఇక్కడ ఉత్పత్తి అయిన ధాన్యాన్ని మరి కొనుగోలు సెంటర్లకు తీసుకుందామనంటే మరి అక్కడ కూడా సౌకర్యాలు ఏ విధంగా ఉంటాయని ఆందోళన చెందుతా ఉన్నారు. మరి ప్రభుత్వానికి మేము కోరేది ఒకటే, రైతులకి చేసే నష్టం ఎట్లాగో మీ ద్వారా జరుగుతూ ఉన్నది, కనీసం వచ్చే ధాన్యాన్నైనా మీరు మరి సకాలంలో కొనే ఏర్పాటు చేయాలి, మరి సాధ్యమైనంత వరకు మీరు బోనస్ ఇచ్చే ప్రయత్నం చేయాలి. తద్వారా రైతులను ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. దయచేసి మీరు రైతుల సంక్షేమమే ప్రధానంగా, మీరు రైతుల ఓట్లతోటి మీరు ఈరోజు అధికారంలోకి వచ్చి మరి ఆ రైతుల పాలిటినే మరి మీరు అలసత్వం ప్రదర్శిస్తే దీనికి సంప సంపూర్ణంగా రాబో కాలంలో మరి దీని యొక్క ఫలితాలు మీకు భిన్నంగా వస్తాయి, చేసి కూడా చూపెడతారు. ఎందుకంటే రైతు ఎక్కడైతే మోసపడతా ఉంటాడో అక్కడ ఏ ప్రభుత్వం కూడా నిలకడలేదు, నిలబడలేదు. ఈ విషయం చరిత్ర సాక్ష్యంగా ఉన్నది. కాబట్టి మీరు పునరావృతం కాకుండా మరి రైతుల పట్ల మీ యొక్క బాధ్యతను మీరు నెరవేర్చ నెరవేర్చుకోవాలని, మీ వాగ్దానాలను అమలు చేయాలని.